anamika దిగులుగా కూర్చుని ఉంటుంది. అక్కడికి తన పిల్లలు ముగ్గురు వస్తారు.
అమ్మా, మాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టమ్మా. మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. మనం ఈరోజు కూడా పస్తులుండాల్సిందే. అమ్మా, నాన్న భోజనం తీసుకోవడానికి వెళ్ళడని చెప్పావు కదా, నాన్న అయితే ఇంకా రాడా? ఆయన వచ్చేవాడైతే ఎప్పుడో వచ్చేవాడు కదా, రాలేదంటే ఆ కాస్త డబ్బులు కూడా ఖర్చు పెట్టేసినట్టున్నాడు
అని బాధగా చెప్తూ ఉండగా ఇంతలోనే రమేష్ అక్కడికి వచ్చాడు. రమేష్ని చూసి పిల్లలు చాలా సంతోషంగా ఆయన దగ్గరికి పరిగెడతారు. నాన్నా, నాకు ఆకలిగా ఉంది, తినటానికి ఏం తీసుకొచ్చావు అని అడుగుతారు. అతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
ఏం చేశారా డబ్బులు? మళ్ళీ జూదమాడారా?
నిజానికి డబ్బులు మన చేతికొచ్చాయి, కానీ అన్ని డబ్బులు మళ్ళీ పెట్టేటప్పటికీ అన్నీ పోయాయి. ఆ మాట వినగానే anamika చాలా కోపంగా
పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఆ పిల్లల ఆకలి గురించి ఒక్కసారైనా ఆలోచించారా మీరు? మీరు గనక ఆలోచించినట్లయితే ఇలా ఉండేవాళ్ళం కాదు కదా
అంటూ ఏడుస్తూ బాధగా బయటకు వెళ్తుంది. అతను ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు.
అడుక్కోనైనా నా పిల్లల ఆకలి తీర్చుకుందామని కదా వెళ్తున్నాను. తల్లిగా అది నా బాధ్యత, తండ్రిగా మీరు ఓడిపోయారు
అంటూ ఏడుస్తూ వర్షంలో తడుస్తూ ముష్టడుగుతూ ఉంటుంది anamika. కొందరు ఆమెను చూసి జాలిపడి డబ్బులిస్తారు. anamika ఆ డబ్బులతో పిల్లలకి తినటానికి తీసుకుని వెళ్తుంది. పిల్లలు వాటిని సంతోషంగా తింటారు. నన్ను క్షమించనామిక, నేను ఎంత ప్రయత్నం చేస్తున్నా నేను ఆ జూదాన్ని వదలలేకపోతున్నాను.
మీరు దాన్ని వదలకపోతే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోండి. మా బ్రతుకులేవో మేము బ్రతుకుతాం. ఇంటి నుండి మీ అమ్మగారు మనల్ని బయటికి పంపించిన రోజు మీ అమ్మగారు ఒక మాట అన్నారు కదా, అదే మీరు నిజం చేస్తున్నారు.
రమేష్ అప్పుడు ఒక్క నిమిషం పాటు వాళ్ళ అమ్మ చెప్పిన మాట గుర్తు తెచ్చుకుంటాడు.
నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావు, నువ్వు నీ పిల్లలు రోడ్డును పడి అడుక్కు తింటారు. నువ్వు కనుక ఇదే బుద్ధితో ఉన్నావంటే నీ జోదం మా అనుకుంటే తప్ప నువ్వు బాగుపడవు
అని తిడుతుంది. ఆ మాట గుర్తొచ్చి రమేష్ బాధపడతాడు. anamika ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. anamika దిగులుగా కూర్చుని ఉంటే పిల్లలు anamika దగ్గరికి వస్తారు
అమ్మా, ఇదిగో అమ్మా, నువ్వు కూడా ఆకలితోనే ఉన్నావు కదా, తినమ్మా.
అంటూ వాటిని అందిస్తారు. ఆ పిల్లల్లోని ప్రేమని చూసి ఆమె వాళ్ళని హత్తుకుని ఏడుస్తుంది. అదంతా చూసిన రమేష్ చాలా బాధగా వర్షంలో తన తల్లి దగ్గరకు బయలుదేరతాడు. అక్కడికి వెళ్లే సమయానికి శారద, తన భర్త ప్రసాదు ఇద్దరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని రకరకాల వంటలతో విందు చేసుకుంటూ ఉంటారు. కాంతమ్మ వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న రమేష్ చాలా కోపంగా, అమ్మా బాగా తినండమ్మా, నేను చేసిన తప్పుకి నా భార్య పిల్లలకి శిక్ష విధించటం సరైంది కాదు. anamika వర్షంలో అడుక్కుని మరీ డబ్బు సంపాదించి పిల్లల ఆకలి తీర్చుతుంది. నా మీద కాకపోయినా పిల్లల మీదైనా కొంచెం జాలి చూపించండి అంటూ బాధపడతాడు.
నువ్వు చేసిన పనికి వాళ్ళకి శిక్ష పడిందంటే నువ్వు చేసిన పనికి మా పరువు కూడా పోయినట్టేగా. ఉద్యోగం వదిలేసి జోదానికి అలవాటు పడిపోయావు. తల్లి తండ్రి పిల్లలు భార్య అంటూ ఎవరి గురించి ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా బయట తిరుగుతూ ప్రవర్తించావుగా. నీ భార్య కూడా నీకు సపోర్టుగానే మాట్లాడిందిగా, అందుకే అనుభవిస్తుంది.
కట్టుకున్న పాపానికి అదలా మాట్లాడిందమ్మా. కనీసం దాని మీద కాకపోయినా ఆ పిల్లల మీదైనా దయ చూపించమ్మా అంటూ బాధపడతాడు రమేష్. ఆ మాటలకి కాంతమ్మ కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద మాత్రం కోపంగా,
మర్యాదగా ఇక్కడి నుంచి నువ్వెళ్ళు. ఎప్పుడైతే నువ్వు నీ జోదాన్ని వదులుకుంటావో అప్పుడే ఇక్కడికి రా.
ఈ క్షణమే ఆ జూదాన్ని వదిలేస్తానమ్మా, నా పిల్లల ఆకలి తీర్చమ్మా
నీకు నువ్వుగా చెప్పడం కాదు, అది నాకు అనిపించాలి. ఇక నువ్వు ఇక్కడ ఏం మాట్లాడకుండా వెళ్ళిపో.
అని గట్టిగా అరుస్తుంది శారద. రమేష్ చాలా బాధగా ఏమీ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓసే, నీ కొంచెం కూడా మానవత్వం లేదా? పిల్లల గురించైనా ఒక్కసారి ఆలోచించవా? పిల్లల ఆకలితో ఉన్నారంట, వాళ్ళ గురించి ఆలోచించు శారదా.
అదంతా మీకు అనవసరం, నోరు మూసుకొని తినండి.
నా ఆకలి చచ్చిపోయిందిలే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రసాద్. ఇంతలో కాంతమ్మ ఎవరికీ తెలియకుండా అక్కడున్న ఆహార పదార్థాలన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టి ఇంటి వెనక నుంచి రమేష్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బానిస్తూ ఇలా అంటుంది
బాబు, పిల్లల్లో ఆకలి తీర్చు బాబు. కాదని బాబు, తీసుకెళ్ళు
అని వాటిని చేతిలో పెడుతుంది. అతను చాలా సంతోషంతో ఆమెకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. పిల్లలు, మీకోసం భోజనం తీసుకొచ్చాను రండి. చాలీ చాలకుండా మీరిందాక భోజనం చేశారు కదా, కడుపు నిండా భోజనం చేద్దాం రండి అని పిలుస్తాడు. పిల్లలు అక్కడికి వెళ్తారు. anamika అలా చూస్తూ ఉంటుంది. anamika, దా మనిద్దరం కలిసి భోంచేద్దాం. ఈ క్షణం నుంచి నేను జూదాన్ని వదిలేస్తున్నాను anamika, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం
మీ అమ్మగారు మన కోసం భోజనం పంపించారు. మీరిక్కడికి వచ్చి ఒక్క నిమిషం ముందే డ్రైవర్ రంగయ్య భోజనం తీసుకొచ్చిచ్చాడు
అని అంటుంది. ఆ మాటలు విని రమేష్ ఆశ్చర్యపోతాడు. ఇది నాకు కాంతం ఇచ్చింది అంటూ జరిగిన విషయం అంతా చెప్తాడు.
మీ అమ్మగారు పైకి కోపంగా మాట్లాడినా పిల్లల విషయంలో అలా లేరులేండి. కొంత డబ్బిచ్చి పంపించారు. ఇప్పటికైనా మీ బుద్ధిని మార్చుకోండి. అప్పుడు మనం సంతోషంగా అందరితో కలిసి ఉండొచ్చు
అని చెప్పటంతో రమేష్ సరే అంటాడు. ఇక అందరూ కూడా భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. ఆ మరుసటి రోజు నుంచి రమేష్ anamika ఇద్దరూ కష్టపడి పనిచేసుకుంటూ వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. అలా 3 నెలలు గడుస్తాయి. 3 నెలల తర్వాత డ్రైవర్ రంగయ్య శారద దగ్గరకు వచ్చి శారదతో, అమ్మా, ఇప్పుడు రమేష్ గారు పూర్తిగా మారిపోయారమ్మా. anamika రమేష్ ఇద్దరు కష్టపడి పనిచేసుకుని పిల్లల్ని పోషించుకుంటున్నారమ్మా. అతను పూర్తిగా జూదం మానేశాడమ్మా. శారద మాటలు విని చాలా సంతోషంగా
మంచి శుభవార్త చెప్పావు రంగయ్య. ఏ కాలం మన ఇంటికి తీసుకొచ్చేద్దాం పద.
అని అంటాడు. ఆ మాటలు వింటున్న ప్రసాద్ తన మనసులో, నేను శారద గురించి తప్పుగా అనుకున్నాను, దీని మనసేంటో ఇప్పుడు అర్థమైంది అని అనుకుంటాడు. కొంత సమయం తర్వాత శారద anamika వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
పిల్లలు, మీ నాయనమ్మ నేను వచ్చేశాను, నాతో ఆడుకుంటారా
అని అంటుంది. ఆ పిలుపు వినగానే పిల్లలు నానమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు.
నానమ్మ, ఇన్ని రోజులు ఎందుకు మమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలిపెట్టావు? అమ్మా నాన్న ఇద్దరు కష్టపడి పనిచేస్తున్నారు. అమ్మకి చాలా గాయాలయ్యాయి.
ఆ మాట విని తను చాలా బాధపడుతుంది.
ఈ నాయనమ్మ మీద మీకు కోపంగా ఉందా? నాకేమీ కోపంగా లేదు నానమ్మ. చుట్టుపక్కల వాళ్ళు మీ నాన్నమ్మకి డబ్బుంది కాబట్టి, మా అమ్మకి డబ్బు లేదు కాబట్టి కావాలని బయటికి పంపించిందని అందరూ చెప్తున్నారు. అది నిజం కాదు కదా? చుట్టుపక్కల వాళ్ళు ఎన్నైనా అనుకుంటారు బాబు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. నిజ నిజాలేంటో నాకు తెలుసు, మీ నాన్నకు తెలుసు, మీ అమ్మకు కూడా తెలుసు, చివరికి ఆ భగవంతుడికే తెలుసు
అని అంటుంది. నవ్య, భవ్య కూడా అక్కడికి వస్తారు. ఆమెతో మాట్లాడతారు. శారద చాలాసేపు వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో సరదాగా ఆటలాడుతూ ఉంటుంది. ఇక సాయంత్రం సమయం అవ్వగానే anamika, రమేష్ ఇద్దరూ ఇంటికొస్తారు. బయటున్న కారుని చూసి
మీ అమ్మగారు వచ్చినట్టున్నారు
అని అంటుంది. అప్పుడు రమేష్ అవుననామిక అంటూ లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడు శారద వాళ్ళిద్దరినీ చూస్తుంది.
సామాన్లు మొత్తం సర్ది పెట్టేశాను, ఇక మనందరం మన ఇంటికి వెళ్ళడమే మిగిలింది, వెళ్దామా?
అని అడుగుతుంది. వాళ్ళేమీ మాట్లాడకుండా సరే అంటారు. ఇక అందరూ కలిసి సంతోషంగా ఇంటికి వెళ్తారు
ఓ నిమిషం ఆగండి
అంటూ అందరికీ హారతిస్తుంది కాంతమ్మ. తర్వాత లోపలికి రమ్మని ఆహ్వానిస్తుంది. పిల్లలు చాలా సంతోషంగా తాతయ్య అంటూ ప్రసాద్ దగ్గరికి పరిగెడతారు. పిల్లల్ని చూసి ప్రసాద్ చాలా సంతోషపడుతూ వాళ్లతో సరదాగా ఆడుకుంటాడు. అమ్మా, నాకు బరువు బాధ్యతలేంటో తెలిసొచ్చాయి. ఇక నుంచి మన కంపెనీ వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటాను అని అంటాడు.
తప్పకుండా బాబు, ఇప్పుడు నీ మీద నాకు పూర్తి నమ్మకం వచ్చింది
అని అంటుంది. ఇక అతను చాలా సంతోషపడతాడు. ఇక ఆ రోజు నుంచి వాళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు. రమేష్ తన వ్యాపారాలు చూసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటాడు. కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఎలాంటి బాధలు వాళ్ళకుండవు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. జోరుగా వర్షం కురుస్తుంది. anamika తన ముగ్గురు పిల్లలైన నవ్య, భవ్య, హరీష్ని తీసుకుని వర్షంలో నడుచుకుంటూ వెళ్తుంది. ఇంతలో ఆమెకు ఒక పెద్ద చెట్టు కనపడ్డంతో ఆమె ఆ చెట్టు దగ్గరకు వెళ్తుంది. పిల్లల్ని అక్కడి నుంచోపెట్టి వారితో,
పిల్లలు, మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను
అంటూ పరుగు పరుగున వెనక్కి వెళ్తుంది. అక్కడ ఒక చోట ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతని దగ్గర కొన్ని పనిముట్లుంటాయి. అతనితో anamika,
అయ్యా, మీ దగ్గరున్న గడ్డపలుగు పార నాకు ఇవ్వండి, నేను ఇప్పుడే తీసుకొచ్చిస్తాను
అని బ్రతిమిలాడుతుంది. అతను సరే అని చెప్పి వాటినిస్తూ త్వరగా తీసుకురామ్మా అని చెప్తాడు. అందుకు తను సరే అని చెప్పి వాటిని తీసుకుని మళ్ళీ తిరిగి ఆ చెట్టు దగ్గరికే వస్తుంది. ఆ చెట్టుకి పెద్ద తొర్రలాగా ఏర్పాటు చేసి అందులో పిల్లల్ని ఉంచొచ్చు అని తన ఉద్దేశం. అందుకే తను దానిని పారతో కొంచెం కొంచెంగా చెక్కుతూ ఒక తొర్రలాగా ఏర్పాటు చేస్తుంది. ఇంతలో వర్షం కూడా ఆగిపోతుంది. అప్పుడు అటుగా వెళుతున్న ఒక పోలీస్ అధికారి అదంతా గమనించి ఆమెతో, ఎవరమ్మా నువ్వు ఇలా రోడ్డు పక్కన ఉన్న చెట్లను కొట్టేస్తున్నావు? anamika భయపడిపోతూ,
లేదండి, నేను చెట్లని నాశనం చేయడం లేదు. నేను ఇక్కడ ఉండడానికి ఇల్లు ఏర్పాటు చేస్తున్నాను
అని anamika సమాధానం చెప్తుంది. అప్పుడతను కొంచెం ఆశ్చర్యంగా, ఏంటి ఇక్కడ ఉండటానికి నువ్వు ఇల్లు ఏర్పాటు చేస్తున్నావా? ఏ, నీకు ఇల్లు లేదా ఏంటి
దయచేసి నన్ను ఇంకా ఎక్కువ ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టకండి, నన్ను వదిలేయండి
అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆమె పరిస్థితి ఏంటి అనేది కొంతవరకు అర్థం చేసుకున్న అతను ఆమె ఎవరు ఏంటి అనే వివరాలు కనుక్కొని వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత సరాసరి అతను పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. అక్కడ ఉన్న కానిస్టేబుల్తో anamika వివరాలు చెప్పి వాళ్ళ అత్తగారిని భర్తని తీసుకురమ్మని చెప్తాడు. అతను సరే అని చెప్పి అక్కడి నుంచి శారద వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శారద అతన్ని చూసి చాలా కంగారు పడిపోతుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది
anamika ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళుంటది, అందుకే పోలీసులు వచ్చారు. ఇప్పుడు మా పనంతా అయిపోయింది
అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. మిమ్మల్ని ఎస్ఐ గారు తీసుకుని రమ్మంటున్నారు. వివరాలన్నీ కూడా పోలీస్ స్టేషన్లోనే చెప్తారు. దయచేసి నన్ను ఏ వివరాలు అడక్కండి.
సరే అయితే రమేష్ పదయ్యా, మీ నాన్నగారిని కూడా రమ్మను
అని అనటంతో ఇక సరే అని ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. anamika ఎవరు అని పోలీస్ అధికారి శారదని అడుగుతాడు.
anamika మా కోళ్ళండి, ఏం జరిగింది
అని శారద ప్రశ్నిస్తుంది. అప్పుడతను జరిగిన విషయం చెప్తాడు. ఆమె ఎందుకు అలా చేస్తుందో వివరం మీరే చెప్పాలని గట్టిగా అడుగుతాడు. ఆ మాటకు భయపడిన శారద,
ప్రతి ఇంట్లో ఉండే కష్టాలేనండి. కట్నం తీసుకురాలేదు, ఇప్పుడేం తల్లిదండ్రులు కూడా చచ్చిపోయారు. పోతూ పోతూ ఎన్నో అప్పులు చేశారు. మొన్న ఇల్లు కాస్త అమ్మేశారు. ఇప్పుడు అదేం ఒంటరి ఆడపిల్ల, పిల్లగాడికి ఉద్యోగం పోయింది. ముగ్గురు పిల్లల్ని ఆమె చూసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. నా మొగుడు ఒక్కడే కష్టపడితే అందరం కూర్చొని తింటున్నామండి. అందుకే పిల్లల్ని తీసుకెళ్ళిపోయి బతుకని బయటికి పంపించేశాం.
ఆ మాట వినగానే ఎస్ఐకి చాలా కోపమొస్తుంది. చిన్న పిల్లలతో సహా బయటకు వెళ్ళమని నువ్వు ఎలా చెప్పగలిగావు? అడ్డగాడిదలా నీ కొడుకున్నాడు కదా, వాణ్ణి కూలో నాలో చేసుకోమని చెప్పొచ్చు కదా. ఆ మాట వినగానే శారద,
నా కొడుకు బాగా చదువుకున్నాడు, అట్టాంటి పనులు చేయడం వాడికి అసలు రాదండి.
నడుం వంచితే అన్ని పనులు అవే వస్తాయి. పుట్టుకతో అందరూ ఏమీ నేర్చుకుని రారు కదా. 2 రోజులు పోతే మూడో రోజు అదే అలవాటవుతుంది. మర్యాదగా వాళ్ళనింటికి తీసుకెళ్ళండి, లేదంటే మీరు కూడా అదే చెట్టు కింద కాపురం ఉండండి అని ఎస్ఐ అంటాడు. ఆ మాటలకి శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది.
ఏమయ్యా, కట్టుకున్న భార్య పిల్లల్ని వదిలిపెట్టాలని నీకెలా అనిపించింది? మీ అమ్మ మాటలు విని నువ్వు చాలా తప్పుదారి పడుతున్నావు. వాళ్ళుంటేనే నీకు గౌరవం ఉంటుంది, లేదంటే లేదు. అర్థమైందా అని ఎస్ఐ అంటాడు. అప్పుడు రమేష్ చాలా బాధగా, మా అమ్మ మాట కాదని మేమేం చేయలేం సార్. నేను నా భార్యతో పాటు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. అందుకే బట్టలు కూడా సర్దుకున్నాను. ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటే మీరిక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మకు ధైర్యంగా ఈ విషయం చెప్పి వెళ్ళిపోతాను అని తల్లితో, అమ్మా, నేను నా భార్య దగ్గరికి వెళ్తున్నాను, బాగా సంపాదించిన తర్వాత నీ దగ్గరకు వస్తాను, అప్పటిదాకా రాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు
ఒరే, మమ్మల్ని వదిలిపెట్టి ఎల్లబాకరా
అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి నీ కొడుకు ఒక బాధ్యత గల భర్త అనిపించుకున్నాడు. నీ మాటలు వింటే ఆడి కాపురం చెడిపోద్ది. మంచి పని జరిగిందిలే అని అంటూనే ఎస్ఐ గారితో ప్రసాద్ ఇలా అంటాడు. సార్, మమ్మల్ని మీరిక్కడిదాకా తీసుకొచ్చి చాలా మంచి పని చేశారు. నా భార్యే నా కోడల్ని చాలా ఇబ్బంది పెడుతుంది, కట్నం కోసం వేధిస్తుంది. ఆమె బాధని సగమైన తప్పించాలని నేను వెళ్ళిపోమని చెప్పానండి. నెల నెల డబ్బులు, ఆమెకి కావలసిన సరుకులు అందిద్దామని నేను అనుకున్నాను. ఆ మాట విన్న ఎస్ఐ, ఇప్పుడు మీ కొడుకు కూడా తనతో పాటే ఉన్నాడు కదా, వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళుంటారు, మీరేం బాధపడకండి అని చెప్తాడు. అందుకు వాళ్ళు సరే అంటారు. ఇక ఎస్ఐ చివరిగా, ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆమెను వేధిస్తే గృహహింస చట్టం కింద కేసు ఫైల్ చేసి బొక్కలు వేయిస్తాను, జాగ్రత్త, ఇక వెళ్ళండి అని ఎస్ఐ అనటంతో వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదిలా ఉండగా రమేష్ సరాసరి anamika దగ్గరికి వెళ్ళి ఆమెతో జరిగిన విషయం అంతా చెప్తాడు.
పోనీలేండి, ఆ పోలీస్ ఆఫీసర్ నిన్ను నన్ను దగ్గర చేశారు. మనం ఇప్పుడు పిల్లలు ఎలా బ్రతికించుకోవాలో అది ఆలోచించుకోవాలండి.
కొన్ని రోజులు మనం ఇక్కడే ఉండి కొంత సంపాదించుకున్న తర్వాత ఏదైనా ఇల్లు తీసుకుందాం, అప్పటిదాకా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాం అని రమేష్ అంటాడు. అందుకు anamika సరే అంటుంది. ఇద్దరు కూడా పిల్లల్ని అక్కడే ఉంచి ఇద్దరూ కష్టపడి పని చేసుకుంటూ వచ్చిన డబ్బులతో అక్కడే నివసిస్తూ ఉంటారు. అక్కడే వండుకోవటం, అక్కడే కాపురం. వర్షంలో అయినా ఎండలో అయినా సరే అక్కడే ఉంటారు. సరిగ్గా వారం రోజుల తర్వాత పోలీస్ ఆఫీసర్ అక్కడికి వస్తాడు. అతను వాళ్ళని చూసి అనామికతో, మీరింకా ఇక్కడే ఉన్నారా? నేనింకా ఎప్పుడో ఎక్కడో ఒక చోట మంచి ఇల్లు తీసుకుని వెళ్ళిపోయి ఉంటారనుకున్నాను.
ప్రస్తుతానికి మా దగ్గర అంత డబ్బు లేదు కదండి, అందుకే ఇక్కడే ఉంటున్నాం. డబ్బులు వచ్చిన తర్వాత ఎక్కడికన్నా వెళ్ళాలని నిర్ణయించుకున్నాం.
నేను వారం రోజుల నుంచి ఇక్కడ లేనులేండి, లేదంటే ఎప్పుడో మిమ్మల్ని వేరే చోటికి పంపించేవాణ్ణి. మరేం పర్వాలేదులే. ఇప్పుడు రమేష్కి ఒక చోట ఉద్యోగం చూశాను, ఇక అక్కడికి వెళ్తే మీ కష్టాలు తీరిపోయినట్టే. ఆ మాట వినగానే రమేష్ చాలా సంతోషపడతాడు.
తప్పకుండా వెళ్తాను సార్, ఎక్కడో చెప్పండి అని అనటంతో పలానా చోటు అని అడ్రస్ చెప్తాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఇక తను చాలా సంతోషంగా అప్పటికప్పుడు రెడీ అయ్యి అక్కడికి వెళ్తాడు. రమేష్ ఇంటర్వ్యూ పూర్తవ్వటం, ఉద్యోగం రావటం రెండూ ఒకే రోజు జరిగిపోతాయి. ఉద్యోగం వచ్చిన వెంటనే చాలా సంతోషంగా మళ్లీ తిరిగి anamika దగ్గరికి వస్తాడు. anamikaతో జరిగిన విషయం చెప్తాడు. anamika చాలా సంతోషిస్తుంది.
చాలా సంతోషంగా ఉందండి నాకు. మనం ఆ పోలీస్ అధికారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు ఉద్యోగం కల్పించారు. ఇప్పుడు మనం ఉండడానికి ఒక ఇల్లు కూడా ఉంది. ఒక అడ్రస్ చెప్పెళ్ళారండి. ఇక మనం అక్కడికి వెళ్ళడమే ఆలస్యం.
ఆ ఎస్ఐ గారు చాలా మంచివారిలాగా ఉన్నారు, ఇక పిల్లల్ని తీసుకుని మనం ఆ ఇంటికి వెళ్దాం అని అంటాడు రమేష్. ఇక చాలా సంతోషంగా anamika తన పిల్లలతో
పిల్లలు, మనం ఇక ప్రశాంతంగా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్దామా? చాలా సంతోషంగా ఉందమ్మా, వెళ్దామమ్మా. ఇక్కడ అసలు ఏమీ బాగోలేదు, త్వరగా వెళ్దామమ్మా. అవునమ్మా, త్వరగా వెళ్దాం. అయితే మనం కొత్తింటికి వెళ్ళిపోతున్నామన్నమాట. నాన్నకు ఉద్యోగం వచ్చింది. మనం కూడా సంతోషంగా ఈ చెట్టుకి బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నాం
అని సంతోషంగా అందరూ కలిసి కొత్త ఇంటికి అద్దెకు వెళ్తారు. అక్కడ ఓనర్ శాంతమ్మ వాళ్ళతో మాట్లాడుతుంది.
అబ్బాయి నాకన్నీ చెప్పాడమ్మా. నాకతడు వరుస కల్లుడవుతాడు, చాలా మంచివాడు. మీరు నాకు అడ్వాన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇట్లాగే నెల రోజుల తర్వాత నాకు అద్దె ఇవ్వండి. పర్వాలేదులే అమ్మా, ఏదేవైనా ఇక్కడికి వచ్చినందుకు మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు.
ఆ మాటలు విని వాళ్ళు మరింత సంతోషపడతారు. ఆ తర్వాత వారి సామాన్లు సర్దుకుని గృహప్రవేశం చేస్తారు. సంతోషంగా అక్కడే ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే anamika శాంతమ్మ గారితో కలిసి వంట చేయటానికి వెళ్తుంది. అలా భార్యాభర్తలిద్దరూ సంపాదించిన డబ్బుతో కుటుంబం ముందుకు సాగుతుంది. వాళ్ళ పిల్లలు చక్కగా స్కూల్లో చదువుకుంటూ ఉంటారు. ఈ విధంగా anamika చెట్టు కింద కాపురం ఒక మంచి వ్యక్తికి పరిచయం చేసి మంచి జీవిత మార్గంలోకి నడిపించింది. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.